Hi friends, welcome to మన ఛానల్ వచ్చేసి Mallesh Farmer ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఏందనంటే ఈరోజు ఇగో గొర్రెకాడికి నేను కూలీకి వచ్చిన. మరి అటు జంగల్ పన పోదామంటే మస్తు జంగల్ ఉన్నది. ఆ జంగల్ పన పోదామంటే జిట్టపులి భయానికి ఇగో ఈ బండబోలర పన కొట్టుకురావడం జరిగింది. మరి ఈ బండబోలర పన్న ఇప్పుడు ఏంటంటే వర్షాకాలమే మనకు గడ్డి, ఈ గొర్రెల మేకలకు గడ్డి దొరుకుతుంది. కానీ ఇక ఎండాకాలం వచ్చిందంటే గొర్రెల మేకలకు ఒక పూస గడ్డి ఉడక దొరకదు. ఇక అటు పోవాలి, ఇక మహారాష్ట్ర మన్ను మశానం అటు కొట్టుకొని పోవాలి. ఈ గొర్రెగడ్డలో అంటే గొర్రెల కాపరి కష్టాలంటే ఎట్లుంటాయంటే ఇగో గిట్లుంటాయి. మరి ఇప్పుడు జంగల్ పన పోదామంటేనేమో జిట్టపులి బాధ, ఏ పొద సాటైనా కానీ ఆ జిట్టపులి అక్కడనే దాన్ని పట్టుకొని అడ్డు తినేస్తుంది. కాబట్టి దాని భయానికే ఈ జంగల్ పన పోవడం చాలామంది వెనకడుగు చేసుకొని గిట్లా మన ఎట్లా షెల్టర్ కావచ్చు, లేకపోతే కట్టల పొంటి, ఇట్లాంటి బండ బోలర పొంటి. మనకి ఎక్కువ శివారు లేవు, చేనులు కూడా ఎక్కువ లేవు. ఇగో ఇవే బండ బోలరు. ఇగో ఈ బండ బోలర పొంటే కొంచెం టైం పాస్ కూడా మెల్లడి తప్పుతుంది. మనకు చేనులు కూడా ఎక్కువ లేవు, తక్కువనే చేనులు కూడా ఉన్నాయి. మరి అంటే ఇట్లా పరిస్థితి మన గొర్రెల కాపరి కష్టాలంటే ఇక ఆ జంగల్ పన పోతేనే పెద్ద జిటపులి, ఆ తోడేండ్లు అట్లాంటి బాధలు చేయంగా, ఎందుకంటే ఒక్కటి పోయినా కానీ మళ్ళా కూలి పడుతుంది అని చెప్పేసి ఆ భయానికి ఆ జంగల్ పన పోవడం మర్చిపోవడం అంటే మానేస్తారు. ఇసంటి బండ బోర్ల పన, చెరువు కట్టల పొంటి, లేకపోతే ఊర్ల పక్క పొంటి అట్లా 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 భయపడుకుంటా మేపుకోవడం జరుగుతుంది. ఆ జంగల పోవాలంటే భయం, చాలా భయం పడుతురు. మరి మనదైతే పరిస్థితి ఇట్లా ఉన్నది. ఈ గొర్రె గుడకం ఈ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి ఈ సంవత్సరం. ఈ ఎక్కువ వర్షాలు పడడంతో కుంట్లు ఉడక చాలా కుంట్లు ఉడకం ఉన్నాయి, కుంటడం జరుగుతుంది. అవి నడచడానికి గుడకం వాటికు ఓపిక లేక అవి గుడకము కొంచెం వెనకడుగు వేయడం జరుగుతుంది. ఎన్ని సూదు బుడ్లు తీసుకొచ్చి ఎన్ని మందులు ఇచ్చినా వీటికు ఆ బీమార్ అనేది కొంచెం తగ్గడం లేదు. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది మరి మన గొర్రెల కాపరి కష్టాలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి తప్పకుండా. మరి మన ఛానల్ ప్రతి ఒక్కరు షేర్ చేయాలని, మన గొర్రెల కాపరి కష్టాలు ఎట్లుంటాయి అంటే ఇట్లా ఉంటాయి కాబట్టి ఇది ప్రతి ఒక్క గొర్రెల కాపరి కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళ గుడికం కావచ్చు, షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you friends, thank you, welcome to మన ఛానల్ పేరు వచ్చేసి Mallesh Farmer channel. Okay, thank you friends, welcome to మన ఛానల్.